Hi friends, welcome to my channel. Ahalya ఎదురుగా నందు నిలబడి రెండు చేతులెత్తి దండం పెడుతూ, అహల్య గారు, I am very very really sorry అని చెప్తూ ఉంటాడు నందు. ఆ మాటలకి అహల్య షాక్ అవుతుంది. అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా షాక్ అవుతారు. మళ్ళీ నందు కుటుంబ సభ్యుల వైపు తిరిగి, నేను ఇప్పుడు చెప్తున్నాను, అందరి ముందు చెప్తున్నాను, శ్రావ్యని నేను పెళ్లి చేసుకుంటాను, శ్రావ్యతో పెళ్లికి నేను ఒప్పుకున్నాను అని నందు అంటూ ఉంటాడు. దాంతో అందరూ షాక్ అవుతారు, సంతోషపడతారు. అతిథి మాత్రం, అన్నయ్య మరి నా పరిస్థితి అని అడుగుతుంది అతిథి బాధగా. చెప్పాను కదా అతిథి, నీది దురదృష్టం అని అనేస్తాడు నందు. నందు శ్రావ్యతో పెళ్లికి ఒప్పుకోవడంతో అందరూ సంతోషపడతారు. నందు యామిని దగ్గరికి వెళ్తారు. అమ్మా, నువ్వు ఎవరినో బాధ పెట్టాలి అని నా శ్రావ్యని బాధ పెట్టావు. నీ వల్ల నా శ్రావ్య బాధపడింది, అందరి వల్ల నా శ్రావ్య బాధపడుతుంది. అందుకే శ్రావ్యని పెళ్లి చేసుకుంటానని చెప్పి వచ్చానమ్మా, నేను శ్రావ్యతో పెళ్లికి ఒప్పుకున్నాను అని నందు అంటూ ఉంటాడు. దాంతో కోపంతో రగిలిపోతూ యామిని, గౌతమ్ అతిథుల పెళ్లి జరిగే వరకు శ్రావ్య మెడలో పసుపు తాడు పడడానికి వీల్లేదు, నేను ఒప్పుకోను అని యామిని అరుస్తూ ఉంటుంది. పెళ్ళికి ఒప్పుకోవాల్సింది నువ్వు కాదమ్మా, తాళి కట్టేది నువ్వు కాదు, శ్రావ్య మెడలో తాళి కట్టేది నేను. నేను పెళ్ళికి ఒప్పుకున్నాను, ఇప్పుడు ఎవరేం చేసినా కూడా మా పెళ్ళిని ఆపలేరు అని నందు తెగేసి చెప్పేస్తాడు. ఆ మాటలకి యామిని షాక్ అవుతుంది. ఇక నందు శ్రావ్యల పెళ్లి జరుగుతుందా? శ్రావ్య నందులు కూడా అహల్య పార్టీలోకి మారిపోతారా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.